హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీరు మాట్లాడాలనుకున్న పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా లేదా, ఈ వ్యక్తి మీతో ఎప్పుడు మాట్లాడబోతున్నారు, వారి నుండి కాల్ ఆర్ మెసేజ్ ఎప్పుడు వస్తుంది అండ్ వచ్చేలాగా సిగిల్ ఎనర్జీస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఈ వ్యక్తితో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి, మీకు క్లారిటీ ఇచ్చేస్తే చాలు. అండ్ మీ పరంగా మీ లైఫ్ విషయంలో యాక్షన్ తీసుకోవాలని, అంటే ఇప్పుడు వీళ్ళ కోసం ఎన్ని రోజులని వెయిట్ చేస్తారు, ఎన్ని సంవత్సరాలని వెయిట్ చేస్తారు, ఈ పర్సన్ మీకు ఏమీ సమాధానం చెప్పట్లేదు. అలా అని వీళ్ళు చెప్పట్లేదు కదా ఇంకా వదిలేసి మీ లైఫ్ మీరు చూసుకోవాలని అయితే మనసు అయితే ఒప్పట్లేదండి. అసలు ఈ పర్సన్ విషయంలో మీకు యాక్షన్ అన్నది రావాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళంతట వాళ్ళే కాల్ ఆర్ మెసేజ్ చేసి అండ్ మీ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారో, మీరు ఏం వినాలనుకుంటున్నారో, అసలు యూనివర్స్ మీ ఈ వ్యక్తి నుండి ఏం కాల్, ఏ మెసేజ్ ఏ రకంగా రాబోతున్నారు అంటే, ఇప్పుడు కాల్ అయినా మెసేజ్ వచ్చినా సరే దానికి ఒక సమయం సందర్భం అయితే ఉంటుంది కదండి. ఎందుకు చెయ్యాలనుకుంటున్నారు కాల్, ఎందుకు మెసేజ్ చేయాలనుకుంటున్నారు, అసలు రీజన్స్ ఏంటి? మీరు ఇప్పటి వరకు వెయిట్ చేసి విసిగిపోయారండి, ఈ పర్సన్ ఇంకా కాల్ చేయరు, ఇంకా వదిలేసే టైంలో మీకు ఇంకా మనసుకైనా మై ఆలోచనలకైనా ఇంకా లాస్ట్ ఛాన్స్ అనమాట. ఇంక ఈ పర్సన్ నుండి ఈ టైంలోపు కాల్ మెసేజ్ వస్తే చాలు, ఇంకా రాకపోతే వదిలేద్దాం అనే ఆలోచనలు మీరు ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి నుండి కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఈరోజు సిగిల్ ఎనర్జీ అయితే రావడం అయితే జరుగుతుందండి. అసలు ఆ వ్యక్తి మీకు ఏం సమాధానం ఇవ్వబోతున్నారు, ఒకవేళ వస్తే అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అయితే చూద్దాం. ఇది సోల్ ఎనర్జీస్ అండి. అసలు ఈ వ్యక్తి మీతో మాట్లాడే ఆలోచన ఉందా లేదా ఎనర్జీస్ అయితే చూద్దాం. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అలానే కంటెంట్స్ యాక్యురేట్ రీడింగ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయండి. ఈరోజు మీరు సడన్గా ఈ వీడియో చూసారంటే మీదే రీడింగ్ అని అయితే అనిపిస్తే, సో మళ్ళీ మర్నాడు మీది కాకపోవచ్చు, ఆ తర్వాత మీది అయి ఉండొచ్చు. మరి మీ రీడింగ్ అయ్యి అయ్యి ఉండొచ్చు అవ్వకపోవచ్చు, అంటే ఎనర్జీస్ మారుతాయి కాబట్టి ఈరోజు మీరు సడన్గా ఈ వీడియో చూస్తున్నారంటే మీది అనిపిస్తే మీకు అనిపిస్తుంది కదా, ఈ వీడియో సడన్గా ఎందుకు కనిపించింది, మీకు సంబంధించింది అలా అన్నది మీకు జరిగితే అప్పుడు అర్థమవుతుందండి యూనివర్స్ మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకోండి, ఇంకా మీకు ఇంట్రెస్టింగ్ టాపిక్స్, కంటెంట్స్, వీడియోస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అందుకే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ప్రతిరోజు మీదే రీడింగ్ అయి ఉండ అవ్వకపోవచ్చండి, ఒక్కోసారి అవ్వచ్చు, ఒక్కోసారి అవ్వకపోవచ్చు. కానీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు వీడియో మీది అని అనిపిస్తే, రిజనేట్ అయితే, కనెక్ట్ అయితే క్లెయిమ్ చేసుకోండి. ఓకే, క్లెయిమ్ చేసుకోవాలంటే వీడియో లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోస్ మిస్ అవ్వరు. అండ్ వీడియో లైక్ లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చినట్టండి. క్లెయిమ్ చేసుకోవడం వల్ల, మీరు ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడం వల్ల మీకు ఈ క్లెయిమ్ చేసుకునే విధానం బట్టి మీకు ఎనర్జీస్ వర్క్ అవుతాయి. ఓకే, అది. సో ఈ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వచ్చేలాగా, కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ నుండి కాలర్ మెసేజ్ కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఎనర్జీస్. Feeling blue. Okay, ఈ పర్సన్ ఏంటంటే మీరు మాట్లాడాలని మే మ్యాక్సిమం ఒక ఎయిట్ ఇయర్స్ నుండి కూడా వెయిట్ చేస్తున్నట్టున్నారు. ఎయిట్ ఇయర్స్ నుండి కావచ్చు, ఎయిట్ మంత్స్ నుండి కావచ్చు. ఆగస్ట్ టైం విడిపోవడమో కలవడమో ఆ టైంలో అయితే జరిగిందండి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా వచ్చింది. అది మూడు నెలల క్రితం వచ్చిందో, త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చిందో, తొమ్మిది సంవత్సరాల క్రితం వచ్చిందో, తొమ్మిది నెలల క్రితం వచ్చిందో, కానీ ఒక సిచ్యువేషన్ కారణం వల్ల అప్పటి నుంచి మీ పర్సన్ మార్పు, మిమ్మల్ని దూరం పెట్టడం, మిమ్మల్ని పట్టించుకోకపోవటం ఇవన్నీ జరిగినాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఇన్వాల్వ్ అయితే అయిందండి. మీ పర్సన్ ఇప్పుడు మాట్లాడకపోవడం, మీకు సమాధానం ఇవ్వకపోవటం, ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. మరి అలాంటి పర్సన్ మిమ్మల్ని ఏం పట్టించుకుంటారు? మిమ్మల్ని ఎప్పుడో మర్చిపోయి ఉంటారు, ఇంకా మీ అవసరం లేదు, మీతో మాట్లాడరు, ఇంకా థర్డ్ పార్టీతోటే ఉంటారు, థర్డ్ పార్టీ మాటే వింటారు, థర్డ్ పార్టీ లైఫ్ అనే బ్రతుకుతున్నారు. ఇంకా మీ లైఫ్ ఏంటంటే వీళ్ళు నమ్ముకుని ఉన్నారు. సో మీ వా మీ విషయంలో ఇంకా ఎటువంటి బాధ లేదు అని మీరైతే అనుకుంటున్నారండి. వీళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతున్నారండి. వాళ్ళు ఇప్పుడు మీకు క్షమాపణ చెప్పే స్టేజ్లో అయితే ఉన్నారు. వాళ్ళకి మిమ్మల్ని కావా మీరు కావాలని అయితే అనిపిస్తుంది. వాళ్ళు చాలా చేంజెస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ చాలా సెల్ఫిష్నెస్ అండి. వాళ్ళ కోసమే బ్రతుకుతారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళతోటే మాట్లాడతారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళతోటే ఉంటారు. కానీ వీళ్ళు గౌరవించే వాళ్ళని, వీళ్ళు ప్రేమించే వాళ్ళు, వీళ్ళు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే వాళ్ళని వీళ్ళు పట్టించుకోరండి. సో మీరు అన్నీ చేస్తున్నారు కాబట్టి వీరి దృష్టిలో మీరు లోకువైపోయారు, మీరు ఈజీగా దొరికేశారు, అందుకే విలువ లేకుండా పోయారు. వీళ్ళకి విలువైంది ఏంటో, విలువ తక్కువ వాళ్ళు ఏంటో తెలియదండి. ఏంటంటే వీళ్ళు స్వార్థంగా ఆలోచనలే తప్ప మంచి చెడ్డ తెలుసుకునే ఆలోచన అయితే లేదు. ఊరికనే కోప్పడిపోతారు. మీకైతే శాంతంగా చెప్పరు, సమాధానం శాంతంగా చెప్పరండి. విసుగుతా విసురుకుంటా కసురుకుంటా హర్ట్ అయ్యేలా మాట్లాడడం ఇలా చేస్తారు. అదే అవతల వాళ్ళకి అనుకోండి, చాలా నీట్గా, పద్ధతిగా, మంచిగా, శాంతంగా, ఇష్టంగా, సరదాగా సమాధానం అయితే ఇస్తారు. అంటే ఇప్పుడు మాట్లాడే మాట మీరు కోపం తెప్పించేలా ఉండదు, వాళ్ళు విసిగించేలా ఉండదు. కానీ మీ విషయంలోనైతే చిరాకు పరాకులు ఎక్కువ పడిపోయేవారండి. మాట్లాడడానికి కూడా కష్టంగా అనిపించేది. అదే అవతల వాళ్ళతోటి అనుకోండి, వాళ్ళు మంచివాళ్ళు కాకపోయినా సరే మీ పర్సన్కి వాళ్ళైతే మంచివాళ్ళు, వాళ్ళతో బాగానే మాట్లాడేవారు. ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ స్టేట్లో ఎలా ఉన్నారంటే మైండ్ అప్సెట్ అవుతుంది, ఫ్రస్ట్రేషన్లో అయితే ఉన్నారు, వీళ్ళకి అర్థం కావట్లేదు. మీరు మాటలు పడతారండి, వాళ్ళు ఎన్ని అన్నా మాటలు మీరైతే పడతారు, మీ పర్సన్ ఎన్ని మాటలన్నా పడతారు. కానీ మీ పర్సన్ని ఎవరైనా అంటే వాళ్ళు ఇప్పుడు ఎవరైనా అంటే మీరంటే పడరు అనుకోండి, అవతల వాళ్ళు అన్నారనుకోండి సమాధానం చెప్పలేరు, మొహమాట పడతారు, వాళ్ళు ఏమైనా అనుకుంటారనుకుంటారో, పోనీ అని వదిలేస్తారో అలా అనుకుంటారు. కానీ మనసులో అయితే కుమిలిపోతూ ఉంటారు, ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు అనిపిస్తుందండి మీరేంటో తెలుస్తుంది, మీరైతే ఇలా మాట్లాడరు, మీరు ఇలా ప్రవర్తించరు, మనస్సాక్షి క్వశ్చన్ చేస్తూనే ఉంటుంది. ఆ రోజు మీరు ఇలా అంటే మీరంటే మీరు కాదు, మీ పర్సన్ని ఆత్మసాక్షి మీ పర్సన్ క్వశ్చన్ చేస్తుంది. ఆ రోజు అన్నమాట ఏమైంది, మరి ఆ రోజు అన్నమాటకి వాళ్ళు ఎలా బాధపడ్డారో ఇప్పుడు ఈ వీళ్ళు ఎవరైతే అన్నారో మీ పర్సన్ని మీ పర్సన్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్న మాటలు మీ పర్సన్ తీసుకోలేకపోతున్నారు, మనసులో కుంగిపోతాం, ఫ్రస్ట్రేషన్ ఫీల్, అర్థం కావట్లేదు, వాళ్ళు అండవేంటి, ఇలా పడ్డవేంటి, ఏంట్రా ఈ కర్మ అన్న ఫీలింగ్లో అయితే ఉన్నారంట. సో రీజన్స్ అయితే ఇదండి. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అవ్వటం వల్ల వాళ్ళ చెప్పు చేతల్లో వాళ్ళ మాటలో నడిచారు. కానీ ఇంకా వాళ్ళకి సహనం చచ్చిపోయిందండి, ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ తోటి ఇలా ఉందని చెప్తే పరువు పోతుందని, లోకువైపోతారని, బాగా జరిగిందని సంతోషపడతారని వీళ్ళు ఇప్పటివరకు బయటకు రాలేదండి. ఇప్పుడు బయటపడుతున్నారు. మీ మధ్యనున్న మీ పర్సన్కి మీకు మధ్యనున్న కార్మిక్ సిచ్యువేషన్ కొన్ని చండాలాలు వదిలిపోతున్నాయి, క్లియర్ అయిపోతున్నాయండి. ఓకే, మీ పర్సన్ కానీ మీకు కానీ thirty two thirty three years కానీ అండ్ ఫోర్టీన్ ఇయర్స్ గ్యాప్ కానీ one year four months four years gap కానీ అండ్ ఫార్టీ వన్ ఇయర్స్ కానీ థర్టీ నైన్ ఇయర్స్ కానీ థర్టీ ఇయర్స్ కానీ అండ్ త్రీ ఇయర్స్ గ్యాప్ కానీ nine nine months nine years gap కానీ ఇలాగా ఏజ్ డిఫరెన్స్ ఉంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మీకన్నా చిన్న అయినా కావచ్చు, పెద్ద అయినా కావచ్చు, వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ అనేది తక్కువ అండి. మంచి చెడ్డ అనేది ఇప్పుడిప్పుడే అర్థమవుతుందంటండి. మనుషులేంటో మనసత్వాలేంటో మీ గురించి చాలా ఫీల్ అవుతున్నారంట. మనసులో ఒక పశ్చాత్తాపం ఫీలింగ్, మీరు ఎదురు పడితే సారీ చెప్పి అండ్ మిమ్మల్ని మంచి చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీతో మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. మీరుంటే చాలు అన్న ఆలోచనలు అయితే వచ్చేసారండి. వీరు మీతో మాట్లాడతారంటే సచ్చినట్టు మాట్లాడవలసిందే, అవసరం ఉంది. కానీ జీవితం మీరు అన్నట్టుగా ఉన్నారండి. వీళ్ళు చాలా ఆడించారు, ఇబ్బంది పెట్టారు. కనీసం ఇక్కడ ఆగస్టు మంత్లోనే వీళ్ళకి ఎక్కువ తిక్కు అన్నది కనిపించేదండి. ఆగస్టు ఒకటి, సెప్టెంబర్ ఒకటి, మార్చ్ ఒకటి, కొంచెం మెంటల్గా అప్పటి వరకు బాగానే ఉంటారు. ఈ మంత్ ఆ టైంలో వచ్చేటప్పటికి వీళ్ళకి తిక్కు తిక్కుగా అన్నది ఉంటుందండి. అంటే వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే ఆ టైంలో ఎక్కువ మారిపోతూ ఉంటుంది. మీ విషయంలో అలా మాట్లాడకపోవటం, దూరం పెట్టడం, యాటిట్యూడ్ లెవెల్ చూపించడం, ఇవన్నీ చూపిస్తారు. వీళ్ళ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఇదిగోండి మేనిఫెస్ట్ ఎనర్జీ చూసారా, మహాదేవ్ వచ్చారు, మళ్ళీ ఇదే కార్డ్ అయితే వచ్చింది. మీకు ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఒక వారం రోజులు మేనిఫెస్ట్ చేసింది ఏదైనా సరే జరిగే తీరుతుంది. డివైన్ బ్లెస్సింగ్స్ అయితే కనిపిస్తున్నాయి మీ పర్సన్ నుండి. వారం రోజుల్లో ఈ రీడింగ్ ఎప్పుడు చూసినా సరే వారం రోజుల్లో వారి నుండి కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. ఈ టారో ఎనర్జీస్లో కూడా ఎనర్జీస్ చెక్ చేద్దామండి. సో ఈ పర్సన్ వారంతట వారే మాట్లాడలేగా. Universe please blessing to all. చూసి ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ నుండి కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. వీరి పర్సన్ నుండి కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేయండి universe. Seven of chariot, queen of cups, three of wands, the world, manifest energy, magician card. Okay, ఇదండి ఇలా వచ్చే కార్డ్స్. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఎస్ మీకు ఈ పర్సన్ నుండి ఎప్పుడు వచ్చినా సరే కాలర్ మెసేజ్ వచ్చినా సరే మూడో తారీఖు కానీ, ఏడో తారీఖు కానీ, పదకొండో తారీఖు కానీ, ఇరవై ఒకటో తారీఖు కానీ ఈ డేట్లో అయితే వీళ్ళు మీ వాళ్ళ నుండి కాలర్ మెసేజ్ అయితే కంపల్సరీగా వస్తుందండి. ఓకే, ఈ రీడింగ్ ఎప్పుడు చూసినా సరే ఏడు రోజుల్లో వస్తుంది, కానీ ఈ డేట్లో మాత్రం వస్తుంది. ఏడు రోజుల్లో రిజల్ట్ అనేది ఏడు రోజుల్లో అయితే వస్తుంది. కానీ అంటే ఇప్పుడు అన్బ్లాక్ చేయడం కానీ, వాళ్ళు కనిపించడం కానీ, వాళ్ళంతటి వాళ్ళకి కాల్ చేసి చేయడం కానీ, మెసేజ్ చేయడం కానీ ఇవన్నీ జరిగేది ఉంటుంది. అండ్ ఈ డేట్ల ప్రకారం అయితే కనిపిస్తున్నాయండి. ఓకే, మరి సిగిల్ ఎనర్జీస్ పరంగా చూస్తే universe please blessing to all. చూసే ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుండి అన్ఎక్స్పెక్టెడ్ కాలర్ మెసేజ్ వచ్చేలాగా.
మీ ఇంట్యూషన్ చెప్తుంది కదా, చేస్తారు, కాల్ చేస్తారు చేస్తారని చేస్తారు. టెంపరెన్స్ ఎనర్జీలో అయితే ఉన్నారండి, బ్యాలెన్స్ చేస్తున్నారు. ఇదిగోండి, బాధపడతా చేస్తారు. మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళే ఏడుస్తా చేయకపోతే అప్పుడు అడగండి. ఓకే, ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మనం ఇక్కడ సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేద్దాం. అసలు మీ పర్సన్కి చాలా వరకు తిక్ అయితే ఉందండి. కొన్ని కొన్ని నెలల వీళ్ళకి ఏంటో అప్పటిదాకా బాగానే ఉంటారు, ఏంటో ఎవరు చెప్పినట్టు మాటల పరంగా మిమ్మల్ని బాధ పెట్టడం ఇలా చేస్తారనమాట. ఆ ఎనర్జీస్ ఏంటంటే అది పుట్టుదల అలాంటిదండి, ఆ పెరిగిన వాతావరణం అలా ఉంటుంది అంతే. ఫస్ట్ నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి చెప్పి ఇలా ఉంటుంది అలా ఉంటుందని చెప్పి నేర్పిస్తారు కదా, ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట. పోనీ మంచి చెప్తారా అంటే అన్నీ చాదస్తపు మాటలు అలా ఉంటాయండి. ఓకే ఓకే ఈ డేట్స్ అయితే వచ్చాం కదా, ఈ డేట్ టైంలోనే వాళ్ళు కాలర్ మెసేజ్ అయితే చేస్తారు. Three five six seven eight nine. ఈ నెంబర్స్ మాత్రం వేయకండి, ఇది ఓన్లీ కాల్కులేషన్స్ కోసమే. పదిహేను పదహారు పది ఒకటి, ఇది ఆరు, ఆరును ఐదు పదకొండు, ఇది ఏడు పద్నాలుగు అంటే ఐదు, ఇది ప్లస్ చేస్తే రెండు, ఈ ఐదు రెండు కలిపితే ఏడు. ఓకే, ఈ ఏడు ఈ ఆరు ఏడు కలిపితే పదమూడు, ఇక్కడికి నాలుగు, ఈ ఈ ఆరు ఇంటూ నాలుగు ఇరవై నాలుగు ప్లస్ ఆరు.
డైలీ ఆరు సార్లు. ఓకే, డేస్ పదమూడు రోజులు. రిజల్ట్ మీకు ఇరవై నాలుగు రోజుల వరకు లోపు అయితే వస్తుందండి. వారం నుంచి ఇరవై నాలుగు రోజుల లోపు అయితే వస్తుంది. ఆరు నుంచి ఇరవై నాలుగు రోజుల లోపు అయితే వచ్చేస్తుంది రిజల్ట్ అన్నది. కొంతమంది ఎనర్జీస్ ఎలా ఉంటుంది అంటే స్లోగా వస్తాయి, స్పీడ్ రిజల్ట్ అనేది వస్తుందండి. మీరు ఇవేమీ వెయ్యొద్దు, ఓన్లీ ఈ సిగిల్ ఎనర్జీ అయితే గీయాలి. ఓకే, మీకు ఈ డేట్స్ ప్రకారం అయితే కాలర్ మెసేజ్ వాళ్ళంతటి వాళ్ళే వస్తుందండి. ఈ సిగిల్ ఎనర్జీస్ పరంగా కొంతమందికి ఇప్పుడు ఈ ఎనర్జీస్ పరంగా ఆ రిజల్ట్ వస్తుంది. ఈ సిగిల్ ఎనర్జీస్ పరంగా అయితే మీకు పదమూడు రోజులు కొంతమంది కనిపిస్తుంది, ఇరవై నాలుగు రోజులు కొంతమంది కనిపిస్తుంది. ఆరు పదమూడు ఇరవై నాలుగు. ఓకేనా? స్ట్రైట్ లైన్ మీ ఇష్టం అండి, ఇలా ఇస్తే చాలు. ఓకే, స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇది తనంతట తానే కాలర్ మెసేజ్ చేసి మాట్లాడేలాగా ఎనర్జీస్. ఓకే, ఇదండి ఇక్కడ వచ్చిన రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ కనెక్ట్ అయితే, రిజనేట్ అయితే క్లైమ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. దీని క్లారిఫికేషన్ కూడా తీద్దాం. ప్లీజ్ బ్లెస్సింగ్ వాళ్ళు చూసే ఎవరైతే ఉన్నారు క్లారిఫికేషన్. కొంతమంది ఫార్టీ ఎయిట్ అవర్స్లో కూడా వస్తుందండి కాల్. ఈ డ్రా చేసినప్పుడే ఫార్టీ ఎయిట్ అవర్స్లో కూడా కాలర్ మెసేజ్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారా? ఐదు. ఇది మీ పర్సన్లో చేంజ్ వస్తుంది అండ్ వాళ్ళ వాళ్ళ అంతటి వాళ్ళే కాలర్ మెసేజ్ వస్తుంది. ఆరు వచ్చింది చూసారా? ఆరు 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 ఐదు పదకొండు. ఓకే, ఇందాక చెప్పాం కదా కొంతమందికి పదకొండు రోజుల్లో కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇదండి ఈ రోజు వచ్చిన ఎనర్జీస్తో ఇచ్చిన రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయింది అనుకుంటున్నాను, కనెక్ట్ అయింది అనుకుంటున్నాను. కనెక్ట్ అయినా రిజల్ట్ రిజనేట్ అయినా వీడియో క్లైమ్ చేసి వీడియో లైక్ చేయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. Thank you so much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you thank you so much. ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడిలో ఇన్స్టాగ్రామ్ ఉంటు ఐడి ఉంటుంది, అలానే మెయిల్ ఐడి ఉంటుందండి. మీరు ఆ పరంగా కూడా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. మీకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, అలానే డైలీ మన ఛానల్లో లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయండి. ఎఫర్ట్స్ పెట్టలేని వాళ్ళు సింగిల్ క్వశ్చన్తో కూడా రీడింగ్ తీసుకోవచ్చు. అలా కాదు పర్సనల్ రీడింగ్స్లో డీప్గా తీసుకోవాలంటే మీరు ఆ పరంగా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చండి. ఇలా మంచి మంచి కంటెంట్స్ వీడియోస్ అయితే రీడింగ్స్ అయితే రాబోతున్నాయి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఏ రీడింగ్ మిస్ అవ్వరు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.